వందల బ్రాంచీలు లేవు, వేలాది మంది విద్యార్థులు లేరు.
తెలంగాణ S S C రెండు వేల ఇరవై ఐదు ఫలితాలలో ఆరు వందలకు ఐదు వందల తొంభై, ఐదు వందల ఎనభై తొమ్మిది, ఐదు వందల ఎనభై ఏడు, ఐదు వందల ఎనభై ఏడు వంటి మార్కులతో
కాకతీయ స్కూల్స్. పుస్తకాలు మారినా, పరీక్షల విధానం మారినా, మార్కుల్లోనైనా గ్రేడుల్లోనైనా మళ్లీ మళ్లీ కాకతీయ విద్యార్థులదే ప్రభంజనం. గెలుపు మా ఆశ కాదు, అది మా శ్వాస, మా ధ్యాస. గెలుపుకు అసలైన సిసలైన నిర్వచనం Kakatiya schools, day and residential, Jammikunta, Karimnagar జిల్లా.
వీణవంక మండలం కేంద్రంలోని డ్రైనేజీని శుభ్రం చేసేవారు లేకపోవడంతో పచ్చి గడ్డితో డ్రైనేజీ పేరుకుపై దుర్వాసన వెదజల్లుతుంది. వీణవంక మండల కేంద్రంలో పన్నెండు వార్డులో ప్రధాన రహదారి వెంబడి చెత్త నేలలో పేరుకుపై గడ్డి వేపుగా పెరగడం జరిగింది. పారిశుద్ధ్యంపై ప్రత్యేక చర్యలు చేపట్టకపోవడంతో చెత్త కుప్పల రహదారి వెంబడి తటంకమును తలపించింది. ఇప్పటికైనా గ్రామ పంచాయతీ అధికారులు స్పందించి చెత్త కుప్పలను శుభ్రం చేయించి గడ్డిని తీసేయాలని, డ్రైనేజీని శుభ్రం చేయాలని పలువురు కోరుతున్నారు.
వీణవంక గ్రామం, వీణవంక మండలం, వీణవంక దళిత కాలనీలో ఉన్నటువంటి ప్రధాన మురికి మురికి కాలువ వీణవంక మండలంలో గ్రామ పంచాయతీ దగ్గర మొదలు పెడితే సివిల్ హాస్పిటల్, మన మంగళవాడ నుంచి వచ్చిన మురుగునీరు, ప్రధాన మురుగునీరు ఇక్కడి నుంచే పోవాలండి. ఇది మన వీణవంక వాగుకు అనుసంధానమైనటువంటి ప్రధాన మురికి కాలువ. ఈ మురికి కాలువ పరిస్థితి ఇది సార్. గత పాలకుల్లో ఈ కాలువ నిర్మించడం జరిగింది. నేటి ప్రభుత్వం ఈ కాలువ యొక్క బాధ్యతలు చేపట్టలేదు. గత ఆరు నెలలుగా మేము మా చూస్తే తెలుస్తుంది, ఇక్కడ పూర్తిగా పిచ్చి మొక్కలతోటి, కలుపు మొక్కలతోటి నిండిపోయింది. దయచేసి త్వరగా దీన్ని శుభ్రపరచాల్సిందిగా కోరుతున్నాం.